Sisters, brothers, praise Lord. ఒక సిస్టర్ తన భర్త వేరే అమ్మాయితో తిరుగుతున్నాడు అని చెప్పి ప్రార్థన చెయ్యి అక్క అని ఏడుస్తుంది, గుండె పగిలేలా రోదిస్తుంది. బ్రదర్, ఎందుకు ఇలా చేస్తున్నారు మీరు చెప్పండి? ఎవరైనా ఒక పూట అన్నం తిన్నా, వేరే పళ్ళెంలో అన్నం తిన్నా ఎంగిలి పళ్ళెంలోనే తినటానికి మన హృదయం ఇష్టపడదే. వారు తిన్న అన్న పళ్ళెంలో వదిలేసిన ఎంగిలి పళ్ళెంలో మనం తినడానికి మన హృదయం ఇష్టపడదే. అలాంటి ఎవరో భార్యాభర్తలు చక్కగా వారి దాంపత్య జీవితంలో కొనసాగుతుంటే వాళ్ళ మధ్యలోకి వెళ్ళి ఉండడానికి సిగ్గుగా లేదమ్మా. అదే ఈరోజు బైబిల్ చెబుతూ ఉంది. ఈరోజు కొందరు మంది కొంతమంది ఇలానే తయారైపోయారు. పావురం మనకు నేర్పించిన అద్భుతమైన కథ తెలుసా? సైన్స్ను గుర్తు చేసుకోండి, గుర్తు చేసుకోండి. పక్షి శాస్త్రాన్ని పావురం పక్షి శాస్త్రాన్ని గుర్తు చేసుకోండి. పావురం తన జీవితం మొత్తంలో ఎప్పుడు కూడా ఆడపావురంతో తప్ప మరి ఏ ఇతర పావురాలతో చచ్చిపోయేంత వరకు జత కట్టదు. బాధపడకు చెల్లి, జీవితం అన్నాక కొన్నిసార్లు బాధపడవలసి ఉంటుంది. లైఫ్ అన్నాక కొన్నిసార్లు అవమానపరచబడవలసి ఉంటుంది. జీవితం అన్నాక కొన్నిసార్లు జనాల ముందు తల దించుకోవలసిన పరిస్థితులు ఉంటా ఉన్నాయి. జీవితం అన్నాక కొన్నిసార్లు ఒంటరిగా కూర్చొని ఏడవలసిన పరిస్థితులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అయినప్పటికీ ఏది జరిగినా ఏమైనా కానీ నువ్వు గుర్తు ఉంచుకోవాల్సింది ఏంటి అంటే, నా హృదయాన్ని నేను నిబ్బరంగా ఉంచుకోవాలి. ఎంత పెద్ద కష్టం నా ముందు నిలబడినా నా హృదయంలో ధైర్యాన్ని నేను కోల్పోకూడదు. ఎందుకు అంటే అన్ని రోజులు ఒకటేలాగా ఉండవు. నా దేవుడు నీకు మళ్ళీ తిరిగి ఒక గొప్ప సమయాన్ని నీ జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో ఆయన తిరిగి తీసుకుని రావడానికి ఆయన సమర్థుడు. హల్లెలూయా. చెల్లి, దేవుడు పాదాల దగ్గర ఫాస్టింగ్ ఉండి గోజాడు. దేవుడు నీకు న్యాయం చేస్తాడు. సన్నిధికి వెళ్ళు. సన్నిధిలో కన్నీటి ప్రార్థన మోకరించి కన్నీటి ప్రార్థన చెయ్యి. తప్పకుండా దేవుడు నీకు న్యాయం చేస్తాడు. కొండలలోన లోయలలోన అండగా నీవే నడిపిన దేవా, కొండలలోన లోయలలోన అండగా నీవే నడిపిన దేవా, వేదనలోన శోధనలోన తోడుగా నీవై నిలిచిన దేవా, ఉన్నతమైన నీ ఘన కార్యం ఏమని వివరింతును? ఆశయమైన నీ సన్నిధానం ఎంతటి నా భాగ్యము, ఎంతటి నా భాగ్యము. ప్రేమించి నన్ను నా ప్రియ యేసు, నీ ప్రేమలోనే నడిపించినావు. దర్శించి నన్ను, దర్శించి నన్ను నా ప్రియ యేసు, నీ ప్రేమలోనే నడిపించినావు. కొండలలోన లోయలలోన అండగా నీవే నడిపిన దేవా, వేదనలోన శోధనలోన తోడుగా నీవే నిలిచిన దేవా. చెల్లి, హృదయాన్ని ధైర్యంగా ఉంచుకోవాలి. యేసయ్య పాదాల చెంత గోజాడు.